రుణమాఫీ పేరిట congress మోసం, రాష్ట్ర సర్కార్పై రాహుల్ ఖర్గేలకు కేటీఆర్ బహిరంగ లేఖ. రుణమాఫీ పేరిట telangana లో congress సర్కార్ ప్రజలను మోసం చేస్తుందని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ విమర్శించారు. రుణమాఫీ చేస్తామంటూ ఎన్నికల సమయంలో మీరు ఇచ్చిన హామీని నమ్మిన ప్రజలు మోసపోయారంటూ ఇక congress పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీలకు కేటీఆర్ ఆదివారం బహిరంగ లేఖ రాసిండ్రు. ఈ లేఖను ట్విట్టర్లో కూడా పోస్ట్ చేసిండ్రు. telangana లో ప్రభుత్వం ఘనంగా చెప్పుకుంటున్న రుణమాఫీ మోసం వల్ల లక్షలాది మంది రైతులు తీవ్ర ఆవేదనలో ఉన్నారు. వరంగల్ రైతు డిక్లరేషన్ పేరిట మీరు విడుదల చేసిన హామీలో రైతులకు రెండు లక్షల రుణమాఫీ అనేది అత్యంత కీలక అంశం అనే విషయాన్ని మీకు గుర్తు చేస్తున్న. అధికారంలోకి రాగానే డిసెంబర్ తొమ్మిదిన ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ఊదరగొట్టిన సీఎం రేవంత్ ఇలా అరకొరగా నామమాత్రంగా వందలో ఐదు మందికి, పది మందికి, ఇరవై మందికి వేసుకొని చేతులు దులుపుకుంటా ఉన్నాడని చెప్పేసి ఖర్గే రాహుల్ గాంధీకి లేఖ రాసిండు. ఇక్కడ ఖర్గే రాహుల్ గాంధీకి బహిరంగ లేఖ రాయాల్సిన అవసరం ఏముందంటే, వరంగల్ రైతు డిక్లరేషన్ సభలో వాళ్ళు వచ్చిర్రు. రైతు డిక్లరేషన్ సభలో ఏం చెప్పిండ్రు? రైతు భరోసా గురించి కానీ, ఇటు పోతే రైతు రుణమాఫీ గురించి కానీ, అది వడ్లకు ఏదైతే క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ విషయం కానీ, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు కానీ, కౌలు రైతులకు కూడా ఏదైతే రైతు భరోసా పైసలు ఉన్నాయో అవి ఇస్తామని చెప్పి మొత్తం మీద మామూలు ఊద ఊదరగొట్టలేదొల్లా. రైతుల అరచేతుల వైకుంఠం చూపెట్టిర్రు అనుకో రాదుర్రి. రైతు బీమాను కొనసాగించే సాతనైతే లేదు ఇలా వీళ్ళకు. ఇలా వీళ్ళట రైతులను ఆదుకుంటారట నొల్లా. నిజంగా కొన్ని కామెంట్లు వస్తూ ఉన్నాయి. దేవుళ్ళ మీద ఒట్టు పెట్టిండు revanth reddy, ఇరవై ముప్పై మంది దేవుళ్ళ మీద ఒట్టు పెట్టిండు, దేవుళ్ళనే మోసం చేసిండు. కనీసము వాళ్ళ బిడ్డ అంటే పాయిరము, వాళ్ళ భార్య అంటే పాయిరము, వాళ్ళ మన్మడంటే పాయిరము, కనీసం గాళ్ళ మీద ఒట్టు పెడతానన్న నమ్మేటోళ్ళు, ఆ నమ్మి చేసేటోళ్ళు, వాళ్ళ మీద ఒట్టు పెడతానన్న నమ్మి చేసేటోళ్ళు అని చెప్పేసి ప్రజల అభిప్రాయం ప్రజలు అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారట. ఇలా అన్ని దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి revanth reddy రుణమాఫీని ఎగ్గొట్టిండు. ఇలా కనీసం ఇరవై రెండు లక్షల ఖాతాలను కూడా ఎంపిక చేయలే. రాలేదా rahul gandhi, ఖర్గే, పెద్ద పెద్దోళ్ళందరూ ఢిల్లీకి వెళ్ళి దిగొచ్చిండ్రు. హస్తినా నుంచి telangana కు క్యూ కట్టిర్రు లీడర్లు. ఇలా ఇటువైపు మర్రి చూస్తాన్రా, rahul gandhi revanth reddy కలుసుకున్న దాఖలాలు తక్కువ, సోనియా గాంధీ revanth reddy కలుసుకున్న దాఖలాలు తక్కువ. అపాయింట్ కోసం అపాయింట్మెంట్ కోసం తిరగాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. ఎందుకంటే revanth reddy తీరు గట్టున్నది. ఈ ఆరు నెలల్లా గింత వ్యతిరేకత ఏందని చెప్పేసి ఆరు నెలల కిందటనే మోతే మూడు నెలల కిందటనే మొట్టికాయలు వేసిండ్రట అధిష్టానం. పాపం రేవంత్ రెడ్డికి ముంద పోతే నొయ్యి, వెనక పోతే గొయ్యి అన్నట్టు తయారైందట పరిస్థితి. ఇక్కడ బహిరంగ లేఖ రాసిండ్రు, ట్విట్టర్లో ఉంచిండ్రు, ఎక్స్ వేదికగా బహిరంగ లేఖ రాసిండ్రు rahul gandhi ఖర్గేలకు కేటీఆర్. మొత్తం మీద రుణమాఫీ పేరిట మోసం చేస్తా ఉన్నది congress సర్కార్, రైతాంగాన్ని మోసం చేస్తా ఉన్నది. వివిధ రకాల చాలా మంది రైతులు ఆత్మహత్య యత్నాలకు పాల్పడతా ఉన్నారు. కొంతమంది ఎమ్మెల్యేల వేధింపులకు కూడా ఆత్మహత్య యత్నాలకు పాల్పడుతూ ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. నిన్న మొన్న Prem Sagar Rao for for example Prem Sagar Rao సంబంధించిన వార్త ఒకటి వైరల్ అవుతా ఉన్నది సోషల్ మీడియా వేదికగా. ఇక్కడ రైతులు మాత్రం చాలా మంది ఆత్మహత్య యత్నాలకు పాల్పడుతూ ఉన్నారు. రైతాంగానికి ఒక్కటే చెప్పేది, రుణమాఫీ ఇయ్యాల కాకపోతే రేపు అవుతుందని చెప్తారు కదా వాళ్ళు, ఇవాళ కాలేదు వాళ్ళే మళ్ళా అందరికీ వేసినామంటారు, మళ్ళీ కానోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓపిక పట్టుండ్రి అందరికైతే అని చెప్పేసి వాళ్ళే అంటారు. వాళ్ళు చెప్పిన మాట ఏందోల్లా, డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు అధికారంలోకి రాగానే రెండు లక్షల ఏకకాల రుణమాఫీని మేము మాఫీ చేస్తాం, రుణాలను మాఫీ చేస్తాము అని చెప్పేసి. వీళ్ళు ఏకకాలంలో అంటే విడతల వారీగా, అందరికీ అంటే కొందరికి, కొత్త పదాలు కనిపెట్టిర్రు. రైట్, ఇదే కథ. రైతాంగం మాత్రం ధైర్యంతో ఉండాలి, ఎటువంటి కార్యక్రమాలకు పాల్పడదు. ఒకటే చెప్తున్నా, బతికుండి పోరాటం చేయాలి, బతికుండి కొట్లాడాలి, బతికుండి సాధించాలి. కానీ అఘాయిత్యాలకు పాల్పడితే మాత్రము, అంటే మిమ్మల్ని మీరు అది చేసుకునే ప్రయత్నం చేస్తే మాత్రము మీ కుటుంబాలు రోడ్డున పడతాయి. మిమ్మల్నే నమ్ముకొని మీ మీదనే ఆధారపడ్డ మీ కుటుంబాలు రోడ్డున పడతాయి. దయచేసి అట్లాంటి ఆలోచనలు చేయొద్దు రైతాంగం. మొత్తం మీద లేఖ రాసిండ్రు, ఈ లేఖ మీద ఏం స్పందిస్తారు, ఏం కథ చూద్దాం పోతా పోతా ఉంటే.